Hi friends, welcome back to our channel. Central government నుంచి Eklavya model residential schools notification అయితే వచ్చింది. దీనిలో మొత్తం ఏడు వేల రెండు వందల అరవై ఏడు ఖాళీలు అయితే ఉన్నాయి, టీచింగ్ నాన్ టీచింగ్ కలిపి. సో ఈ డిఎస్సిలో ఎవరైతే జాబ్ మిస్ చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా ఇది చాలా మంచి అవకాశం అండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. సో ఈ స్కూల్స్ అంటే ఈ ట్రైబల్ స్కూల్స్ మన తెలుగు రాష్ట్రాల్లో అలాగే ఇండియా వైడ్ ఎక్కడున్నాయి అని చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఈ ఈ స్కూల్స్ లిస్ట్ మీరు చూసినట్లయితే మీకు ఒక అవగాహన అనేది వస్తుంది, మీకు జాబ్లో జాయిన్ అవ్వడానికి ఒక మోటివ్గా ఉంటుంది. ఈ స్కూల్స్లో వర్క్ చేయడం వల్ల ఉన్న ప్రయోజనం ఏంటంటే మీరు ఒక మంచి పీస్ఫుల్ ఏరియాలో ఉండొచ్చు. ట్రైబల్ స్కూల్స్ అనేవి మీకు అన్నీ కూడా మంచి విలేజెస్లో ఉంటాయి, చుట్టూ కొండ ప్రాంతాలు ఉంటాయి. సో మీ లైఫ్ అనేది ఇక్కడే ఉంటుంది ఆల్మోస్ట్. మీకు చాలా బెనిఫిట్స్ కూడా ఉంటాయి. రండి చూసేద్దాం. మనకి ఈ ఏకలవ్య రెసిడెన్షియల్ స్కూల్స్ అనేవి ఇండియా వైడ్ ఎక్కడున్నాయనేది చూద్దాం లిస్ట్. మనకి ఆంధ్రప్రదేశ్లో చిత్తూరు డిస్టిక్లో ఉన్నాయండి. బుచ్చైనాడు కాండ్రేగా విలేజ్ వచ్చేసి కనమనంబేడు అనే విలేజ్లో ఉంది. School name E M R S Kandriga, two thousand fourteen నుంచి ఫంక్షనల్లో ఉంది. అలాగే ఈస్ట్ గోదావరిలో అడ్డతీగల వేటమామిడి విలేజ్లో ఉందండి. ఈస్ట్ గోదావరిలో మరి చింతూరులో ఉంది, కుందూరు విలేజ్లో. మనకిది శ్రీశైలం దగ్గర ఉంటుంది చింతూరు అనేది. అలాగే ఈస్ట్ గోదావరి మారేడుమిల్లిలో ఉంది, రాజవొమ్మంగిలో ఉంది ఈస్ట్ గోదావరి తాళ్లపాలెం విలేజ్. అలాగే రంపచోడవరంలో ఉంది పాడగెడ్డాడ విలేజ్లో, వై రామవరంలో ఉంది ఎర్రగొండ విలేజ్లో. అలాగే ప్రకాశం డిస్టిక్లో దోర్నాల దోర్నాల విలేజ్లోనే ఉంది. ఎస్పిఎస్ నెల్లూరులో కొడవలూరు కొడవలూరులో ఉందండి. అలాగే నెల్లూరులో ఓజిలీలో ఉంది, ఓజిలి విలేజ్లో ఉంది. శ్రీకాకుళం డిస్టిక్ వచ్చేసి భామిని విలేజ్లో ఉంది. అలాగే మేలియాపుట్టి మేలియాపుట్టి విలేజ్లో ఉంది శ్రీకాకుళం. విశాఖపట్నం అనంతగిరిలో ఉందండి, పాతకోట విలేజ్. అలాగే అరకు వ్యాలీలో ఉంది, మజ్జి వలస విలేజ్లో ఉంది. అలాగే విశాఖపట్నంలో చింతపల్లి, దూమ్రిగూడ, మాడుగుల, గూడెం కొత్త వీధి, హుకుంపేట, కొయ్యూరు, మంచిగిపుట్టు, పాడేరు, పేదబయలు, తుమ్మా లక్ష్మీపురం, కురుపాం, మక్కువ, పాచిపెంట, బుట్టాయిగూడెం. విజయనగరం డిస్ట్రిక్ట్లో అయితే చాలా ఉన్నాయండి స్కూల్స్. అలాగే అదర్ స్టేట్స్ వచ్చేసి అరుణాచల్ ప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్లో పది ఉన్నాయి. అస్సాంలో అస్సాంలో పద్నాలుగు ఉన్నాయండి. బీహార్లో మూడు, ఛత్తీస్గఢ్లో ఛత్తీస్గఢ్లో చూడండి చాలా ఉన్నాయి. ఛత్తీస్గఢ్లో డెబ్బై నాలుగు ఉన్నాయి, సెవెంటీ ఫోర్ ఉన్నాయి ఛత్తీస్గఢ్లో. దాద్రా నాగర్ హవేలీలో ఒకటి. అలాగే గుజరాత్కి వచ్చేసి ఫార్టీ టూ ఉన్నాయి, అన్ని ఫంక్షనలే. హిమాచల్ ప్రదేశ్లో ఫోర్, జమ్మూ అండ్ కాశ్మీర్లో సిక్స్, జార్ఖండ్ జార్ఖండ్లో చూసినట్లయితే ఇక్కడ కూడా చాలా ఉన్నాయి, ఎయిటీ ఎయిట్ ఉన్నాయండి జార్ఖండ్లో. అలాగే కర్ణాటక కర్ణాటకలో ట్వెల్వ్, కేరళ కేరళలో ఫోర్, లద్దాఖ్లో మూడు, మధ్యప్రదేశ్ మధ్యప్రదేశ్లో సెవెంటీ, మహారాష్ట్రలో thirty seven, Manipur twenty one, Meghalaya twenty seven, Mizoram seventeen. చూసినట్లయితే ఇలా ప్రతి స్టేట్లోనూ చాలా ఉన్నాయి. ఓకే, ఈ లింక్ అనేది మీకు యూట్యూబ్ డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు కూడా చెక్ చేయొచ్చు. సో మన తెలుగు స్టేట్స్ వరకు అయితే చాలా స్కోప్ ఉందండి. చూడండి, మనకి ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో ట్వంటీ ఎయిట్ ఉన్నాయి, ట్వంటీ ఎయిట్ ఉన్నాయి మీకు. విజయనగరం, విశాఖపట్నం జిల్లాలో చాలా ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ అవకాశం మాత్రం మిస్ చేసుకోకండి.